ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులర, ఆత్మస్వరూపులర, జై శ్రీరామ్, ఓం సాయిరామ్. శ్రీ దాశరథీ శతకం, కంచర్ల గోపన్న కవి విరచితం. పద్య రచనలోని శ్రీరామచంద్రునికి సంబంధించిన పద్య రచనలోని మాధుర్యము, రామచంద్రుని యొక్క గొప్పతనాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. నిజానికి ఈ పద్యాలకు సంబంధించిన పూర్తి భావం నాకు తెలియకపోయినా పద్యాలు పాడుకోవడంలో నాకున్నటువంటి ఇష్టం, దాని ద్వారా పొందే ఆనందం కారణంగా వీటిని పాడుకుంటున్నాను. కేవలం పాడుకోవాలనే ఉద్దేశంతో. భావం అనేది ఆయన స్ఫురింపచేసినంత వరకు తెలియచెప్తూ ఉంటాను. కాబట్టి ఈ భావం సరిగ్గా చెప్పలేదు అని నన్ను నిందించవాకండి. అందుకే మొదట చెప్తున్నాను, నేనేమి పండితుని కాదు, కేవలం భక్తుని. పండిత రక్షకుండఖిల పాప విమోచనుండబ్జ సంభవాఖండల పూజితుండు. పండిత రక్షకుండఖిల పాప విమోచనుడబ్జ సంభవాఖండల పూజితుండు. దశకంఠ విలుంఠన చండకాండ కోదండ కళా ప్రవీణుడను. తావక కీర్తివధూటికిత్తు భూదండలుగాగ. తావక కీర్తివధూటికిత్తు భూదండలుగాగ నా కవిత దాశరథీ కరుణాపయోనిధి. పండితులను అంటే మంచి వాళ్ళను రక్షించే నియమం పెట్టుకున్నటువంటి వాడు, పాపాలను తొలగించగలిగినటువంటి వాడు, బ్రహ్మదేవుడికి తండ్రి అయినటువంటి వాడు, అఖండమైనటువంటి అఖండల పూజితుండు అంటే అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు అంటాం కదా. ఈ సృష్టిలో ఉన్న అనంతమైన బ్రహ్మాండాలలో నివసిస్తున్నటువంటి దేవ, దానవ, యక్ష, కిన్నర, కింపురుష, గంధర్వ, మానవ సమస్తమైనటువంటి జాతుల చేత కీర్తించబడేవారు. దశకంఠ విలుంఠన చండకాండ కోదండ కళా ప్రవీణుడ.
10 తలలు కలిగినటువంటి రాక్షసు అయినటువంటి రాక్షసరాజైన రావణ బ్రహ్మను సంహరించినటువంటి వాడు, కోదండ కళా ప్రవీణుడు. అంటే బాణ విద్యలో రాముని మించిన వారు లేరండి. కోదండ పాని అంటారు. అంటే బాణం పడితే ఆయనే పట్టాలి. అర్జునుడు ధనుర్విద్యలో గొప్పవాడు కావచ్చు, కానీ బాణాన్ని పట్టుకోవడంలో కానీ ధనుర్విద్యలో కానీ రాముని మించిన వారు లేరు. ఖరదూషణాదులు అనే రాక్షసుల చేత వచ్చిన 14,000 మంది రాక్షసుల్ని కను రెప్పపాటు కాలంలో కుడి ఎడమలతో బాణాలు ఎలా వేశాడో తెలియదు. 14,000 మంది చచ్చిపోయారు. అందుకని ఆయన్ని కోదండపాని, చేతిలో కోదండాన్ని ధరించి ఉంటాడు రాముడే, ఆయన్ని మించిన వాళ్ళు ఎవరూ లేరు. అటువంటి వారి యొక్క కీర్తిని కీర్తిస్తూ నా కవిత చేత వారి కీర్తినే పూలమాలలుగా చేసి నేను రామునికి అలంకరణ చేస్తాను అంటున్నాడు కవి. శ్రీరమ సీతగాగ, శ్రీరమ సీతగాగ నిజసేవక బృందము వీర వైష్ణవాచార జనంబుగాగ విరజానది గౌతమిగా వైకుంఠమున్నారయ భద్రశైల శిఖరాగ్రముగాగ వసించు చేతనోద్ధారకుడైన విష్ణుడవు దాశరథి కరుణాపయోనిధి. శ్రీరమ, శ్రీ మహాలక్ష్మీదేవి సీత అయ్యిందయ్యా. వైకుంఠంలో నిన్ను సేవించుకునే వాళ్ళందరూ కూడా వైష్ణవ బృందంగా భూలోకంలో అవతరించారు. వైకుంఠంలో ఉండే విరజానది అంటే మోక్షాన్ని ప్రసాదించగలిగినటువంటి పవిత్రమైన విరజానది గౌతమి అంటే గోదావరి నదిగా ప్రవహిస్తూ ఉండగా, వైకుంఠమేమో భద్రశైల శిఖరం భద్రాచలముగా ఇక్కడ అవతరించింది. ఆ భద్రాచలంలో నివసిస్తున్నటువంటి విష్ణు స్వరూపుడమైనటువంటి భద్రాచల నివాస రామభద్ర దాశరథి కరుణాపయోనిధి. ప్రపంచంలో రాముడు అంటే ధనుర్బాణాలు ధరించి ఉంటాడు, రెండు చేతులే ఉంటాయి ఆయనకి. ఒక భద్రాచలంలో మాత్రమే ధనుర్బాణం ధరించి సీతమ్మ వారిని కుడి తొడ మీద కూర్చుండబెట్టుకొని, కుడి అరడమండి కూర్చుండబెట్టుకొని శంకుచక్రాలు కూడా ధరించిన రామచంద్రమూర్తి ఎక్కడైనా ఉన్నారంటే అది భద్రాచలంలో మాత్రమే. అదొక అద్భుతం. స్వయంగా వారు వెలసినటువంటి పుణ్యక్షేత్రం. అందుకనే దక్షిణ అయోధ్యగా మనం భావిస్తూ ఉంటాం. భద్రాచలంలో జరిగినట్టుగా రామకళ్యాణం నాకు తెలిసి అయోధ్యలో కూడా జరగదేమో. రామకళ్యాణం అంటే భద్రాద్రే, భద్రాచలంలో జరిగే రామకళ్యాణమే అద్భుతం. జై శ్రీరామ్, ఓం శ్రీరామ్.